Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఈరోజు మన ఛానల్ను ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పుకోదగిన విషయము ఏమిటంటే, భారతదేశంలో ప్రఖ్యాతి పొందినటువంటి మనస్తత్వ శాస్త్రవేత్త అయిన కపిలుని గురించి తెలియజేయాలనుకుంటున్నాను. కపిలుడు భారతదేశంలో ఉన్న మహర్షులలో ఒక గొప్ప శక్తివంతమైనటువంటి శాస్త్రవేత్త. ఇతను మహర్షి. ఈ మహర్షి రాసినటువంటి ఒక చెప్పిన విషయాలను సాంఖ్యయోగము అని అంటారు. సాంఖ్యయోగంలో మనస్తత్వమును గురించి వివరించడం జరిగింది. మనిషి మనసు అనేది మనిషి లోపల ఉన్నది, మనిషి లోపల మనసు ఉన్నది అన్న విషయాన్ని కపిలుడు మనకు వివరించాడు. మనస్తత్వ శాస్త్రాన్ని మొదటిసారిగా రాసిన మహర్షి కపిల మహర్షి. మనసుకు ఐదు జ్ఞానేంద్రియాలు ఉంటాయి. కన్ను, చెవులు, ముక్కు, చర్మము, కాళ్ళు, నాలుక అనేటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఈ జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చినటువంటి విషయాలను మెదడుకు జ్ఞాన కేంద్రాల ద్వారా పంపించడం జరుగుతుంది. అలాగే కర్మేంద్రియాలు కూడా ఉంటాయి. కర్మేంద్రియాలు అనేవి మెదడు నుంచి వచ్చినటువంటి సందేశాలను అమలు చేయడానికి ఈ కర్మేంద్రియాలు అనేది ఉపయోగపడతాయి. జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చిన విషయాలను వాటిని నిర్వహించడానికి విధులను కర్మేంద్రియాలు ఉపయోగపడతాయి. కపిల మహర్షి దేశము మన దేశం భారతదేశము. కపిల మహర్షి దగ్గర నుంచి సాంఖ్యయోగంలో వివరించినటువంటి మనస్తత్వ శాస్త్రాన్ని పైథాగరసు నేర్చుకొని భారతదేశం నుంచి గ్రీసు దేశానికి వెళ్ళాడు. ఆ గ్రీసు దేశం నుంచి పైథాగరస్ నుంచి ప్లేటో, ప్లేటో నుంచి అలెగ్జాండరు, అలెగ్జాండర్ తర్వాత నుంచి ఈ మనస్తత్వ శాస్త్రము యూరోప్లోని దేశాలకు అందించడం జరిగింది. ఈ విధంగా భారతదేశం నుంచి ఈ మనస్తత్వ శాస్త్రం అనేది యూరోప్ దేశాలకు వెళ్ళడం జరిగింది. కపిల మహర్షి యొక్క జననము భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని గంగా యమున సరస్వతి సంగమ ప్రదేశంలో జరిగింది. ఈ కపిల మహర్షి చాలా గొప్ప మహర్షి మన భారతదేశంలో. ఇతను మనస్తత్వం గురించి వివరించాడు. మనిషి మనసులో ఉన్నటువంటి భావాలను, వాటి ప్రవర్తనను వివరిస్తూ కపిల మహర్షి సాంఖ్యయోగము అనేటువంటి ఒక మనస్తత్వ శాస్త్రాన్ని రాశాడు. సాంఖ్యయోగము అంటే సాంఖ్య అంటే తత్వాన్ని, జ్ఞానాన్ని వివరిస్తుంటుంది, మనసు యొక్క జ్ఞానాన్ని వివరిస్తుంటుంది. అలాగే దర్శనము అంటే మనసులో ఉన్నటువంటి భావాలను, కదలికలను వెతుకుతూ ఉంటుంది. అంటే సాంఖ్యయోగము అంటే మనసులో ఉన్నటువంటి భావాలను, అలజడులను వెతుకుతూ ఉన్నటువంటి ఒక శాస్త్రాన్ని మనస్తత్వ శాస్త్రము అని అంటారు. భారతదేశంలో ప్రాచీన కాలంలో ఉన్న గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త కపిల మహర్షి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయండి.